హాయ్ ఎవ్రీవన్, మరో కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను. సిపిఆర్ ఇప్పుడు ఈ విధానం ద్వారా చాలామంది ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ఊపిరి పోసి బతికిస్తున్న సంఘటనలు అయితే ఇప్పుడు ఇటీవల మనం సోషల్ మీడియాలో చాలా అయితే చూస్తున్నాం అనమాట. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నవారే ఒక్కసారిగా కుప్పకూలిపోయిన సమయంలో వారి కృత్రిమంగా ఊపిరిని అందించి కాపాడే ప్రక్రియని సిపిఆర్ అంటారనమాట. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన ఒక ఘటన ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. ఇప్పటివరకు మనం మనుషులకు మాత్రమే సిపిఆర్ ఇచ్చి కాపాడిన ఉదంతాలు అయితే చూసామన్నమాట. ప్రాణాపాయంలో ఉన్న పాముకి సిపిఆర్ చేసి దాన్ని బతికించాడు ఒక పోలీస్. ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతుంది. మధ్యప్రదేశ్లోని నర్మదాపురం పట్టణంలో ఘటన అయితే చోటు చేసుకుందనమాట. సెమ్రి హంచంద్ ప్రాంతంలోని తావా కాలనీలో ఓ ఇంట్లో ఉన్న పైప్ లైన్లో పాము ఉండడంతో గుర్తించిన స్థానికులు పోలీసులకు అయితే సమాచారం అందించారు. వెంటనే ఆ ఘటనా స్థలానికి చేరుకున్న పోలీస్ ఆతుల్ శర్మ దాన్ని బయటకు తీసుకువచ్చేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేశారనమాట. ఈ నేపథ్యంలోనే పామును బయటకు తీసుకొచ్చేందుకు అందులో ఇంటి సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు పురుగుల మందు అయితే కలిపారంట ఆ గొట్టంలో. దీంతో ఆ పాము అయితే అపమారక స్థితిలోకి అయితే చేరుకుంది. అనంతరం దీన్ని ఆ శర్మ గారు బయటకు తీశారు. పైపు నుంచి బయటకు తీసిన పాము అయితే పాముకి శర్మ గారు అయితే సిపిఆర్ అయితే చేయడం ప్రారంభించారనమాట. పాము తలను నోట్లో పెట్టుకుని దానికి బయట నుంచి కృత్రిమంగా శ్వాసను అయితే అందించారు. దీంతో కొద్దిసేపటికి తర్వాత పాము అయితే బతికింది. అయితే తాను 2008 నుంచి ఇప్పటి వరకు దాదాపు 500 పాములను అయితే రక్షించినట్టు ఆయన అయితే తెలిపారనమాట. డిస్కవరీ ఛానల్ చూసి పాములను ఎలా రక్షించాలో ఆయన నేర్చుకున్నారంట. సో పాము అపమారక స్థితిలోకి అంటే మోసపోయిన తర్వాత దానికి నోటితోటి కృత్రిమంగా గాలి అందించి, మీరు పక్కన ఫోటోలు కూడా చూడొచ్చు, అందించి దానికి సిపిఆర్ చేసి అయితే దాన్ని బతికించారనమాట. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, మనం మనుషులనే కాదు సిపిఆర్ అనేది అన్నిటికీ, జంతువులకి మనుషులకి అన్నిటికీ పనిచేస్తుంది, యూజ్ అవుతుంది. సో మనలో అందరికీ ఈ అవగాహన ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైనా అనుకోకుండా ఎవరైనా అపమారక స్థితిలోకి వెళ్ళినా, ప్రాణాపాయ స్థితి వచ్చినా కానీ సిపిఆర్ చేసి అయితే రక్షించవచ్చు అనేది మనకైతే అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాం. Thank you.